ఇటీవల brahmanandam గారు జీవిత సత్యాల గురించి మాట్లాడారు. ఒక్కో మాట ఒక్కో బుల్లెట్. అవి ఏంటో ఇప్పుడు చూద్దాము. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీకు ఇష్టమైన కమెడియన్ను కామెంట్ చేయండి. ఒకటి, సలహాలు ఇవ్వడం మానేయాలి. నువ్వు ఎంత గొప్పవాడివని నువ్వు అనుకున్నా సరే ఎదుటి వ్యక్తికి సలహాలు ఇవ్వడం మానేయాలి. రెండు, మనం ముందున్నామని అర్థం. మన గురించి మన వెనకాల ఎవరైనా మాట్లాడుతున్నారంటే వాడు వెనక ఉన్నాడని నువ్వు ముందు ఉన్నావని అర్థం. మూడు, పట్టించుకోకండి. పట్టించుకోవడం మొదలు పెడితే నీ జీవితమంతా వాటి గురించే ఆలోచించాలి. అంతే తప్ప నువ్వు ఏం చేయలేవు. నాలుగు, కృతజ్ఞత ఉండాలి. కృతజ్ఞత లేని శవాన్ని కుక్క కూడా ముట్టుకోదు. సాయం పొంది కృతజ్ఞత చూడం ఎంత అవసరమో ఇది చెబుతుంది. ఐదు, అలా ఎవరు కోరుకోరు. మన జీవితం నాశనం కావాలని ఎవరూ కోరుకోరు. కర్మానుసారే బుద్ధిన్హ. కర్మని అనుసరించి బుద్ధి పుడుతుంది. ఆరు, చేతులు నరికేసేవారు. చేతులెత్తి దండం పెడితే దేవుడు వరాలు ఇస్తాడన్న మాట నిజమైతే ధనవంతులు పేదవాళ్ల చేతులు ఎప్పుడో నరికేసి ఉండేవారు. ఏడు, బాగుపడడం చూడలేరు. ఒకడు బాగుపడుతున్నాడంటే వాడి దగ్గరి నుంచి ఏదో ఒక బ్యాడ్ న్యూస్ వినాలనే కోరిక చాలా మందికి ఉంటుంది.